ఓం సిద్ధక్రియా బాబాజీ నమః. ఓం సిద్ధక్రియా బాబాజీ నమః. ఓం.
హరి ఓం సాయిరాం బాబా. మీరు ఎప్పుడూ చెప్తుంటారు కదా కర్మ, భక్తి, జ్ఞాన మార్గాల గురించి, వాటి గురించి కొంచెం వివరంగా చెప్పగలరా?
వెరీ గుడ్ అమ్మా. ఇది సాధన అంటే ఈ మూడు మార్గాలు ఒకదాని తర్వాత ఒకటి మనం అనుసరించాలి. కొంతమంది ఏమక్కర్లేదు, డైరెక్ట్గా ధ్యానం చేసేస్తాను, ధ్యానం ధ్యాని ధ్యానిగా అయిపోతానంటారు. అది అయ్యే పని కాదు, అది అంత తొందరగా జరిగేది కాదు ధ్యానం అనేది. అంత తొందరగా ఆ యోగం, ధ్యాన యోగం, ఈ మూడు కూడా కర్మయోగం, భక్తి యోగం అన్నారు. పతంజలి నుంచి మనం నేర్చుకున్న ఆయన ఎన్నో విధాలుగా యోగ జీవితాన్ని, యోగ సాధన గురించి పతంజలి మహర్షి గారు చెప్పారు. వాటిలో ప్రధానంగా కృష్ణుడు కూడా ఈ మూడు, నాలుగవది ధ్యాన యోగం అంటారు. ఈ నాలుగు యోగ మార్గాలు కృష్ణుడు కూడా భగవద్గీతలో చెప్పారు. కర్మయోగం, కర్మయోగం ఏమిటి అంటే నిస్వార్థంగా కర్మ చేయటం, నిస్వార్థంగా చేయాలి. కేవలం ఇంకొకరికి ఆనందం, నేను ఈ కర్మను చేస్తాను, నీ కర్మ ఫలితాన్ని ఆశించకుండా, అది కర్మ ఫలితంతో నాకు పని లేదు, నేను నేనుగా ఈ కర్మను నేను చక్కగా నేను జరుపుకుంటాను అనుకుని ఆ కర్మయోగంలో అంటే దేహపరమైనది, మానసిక పరమైనవి ఆ యోగ మార్గం ఇది. శారీ శారీరక క్రియలు, మానసిక క్రియలు, ఇవన్నీ కర్మయోగానికి సంబంధించినవి. కర్మయోగం చెయ్యకుండా ఎవ్వరు భక్తులు, యోగులు, ఏ ఏదైనా చెప్పండి ఆధ్యాత్మికంలో అవ్వలేరు. కర్మయోగం బేసిక్ ఫౌండేషన్ అని చెప్తారు గురువులు. కర్మయోగం ద్వారా దేహం మన ఆధీనంలోకి వస్తుంది. కర్మయోగం ద్వారా మన మనసు మన ఆధీనంలోకి వస్తుంది. ఆ కర్మయోగంలో ఇతరులకి, కర్మయోగం అంటే తనకు తాను తన తన ఇల్లు తుడుచుకోవటం, తన తనది నాది నాది అనే భావంతో చేసేది ఎప్పుడు అది కర్మ యోగంగా మారదు, కర్మే అది, కానీ అది సత్కర్మ అవ్వదు. అందుకని మనం కర్మయోగం అన్నప్పుడు ఇతరులకి కూడా ఉపయోగపడేలాగా మన క్రియలు, మన నుంచి క్రియలు జరగాలి. అందుకనే ఆశ్రమాలకు వెళ్ళినా, దేవాలయానికి వెళ్ళినా అక్కడ ఏమైనా సేవ ఉంటే ఆ సేవ చేయటం. నాకు ఇక్కడ ఒకటి నాకు బాగా గుర్తుకొస్తుంది. నేను పంతొమ్మిది వందల రెండు వేల ఆరులో మనం షిరిడి రెండు వేల ఐదు ఆరులో వెళ్ళాను మొద మొట్టమొదటిసారి. ఆ తర్వాత రెండు వేల తొమ్మిది పదిలో అనుకుంటాను షిరిడీలో ఆ ద్వారకామాయిలో మేము ఉన్నప్పుడు నేను ఏదో కూర్చుని పారాయణం పుస్తకం పెట్టుకుని చరిత్ర, అదే నాకు అప్పుడు బాగా సాధన అంటే సచ్చరిత్ర చదవటమే. అలా పెట్టుకునేవాళ్ళు, ఇన్ని అధ్యాయాలు చదివేద్దాం పూర్తి చేద్దామని కూర్చుని చదువుతూ ఉన్నాను. ఆ పారాయణం అయిపోయింది, ఇంకా బాబాని తలుచుకుంటూ అలా కూర్చున్నా. ఒక ఆయన అక్కడికి వచ్చి కూర్చున్నాడు. ఆయన మామూలు సివిల్ సివిల్లోనే ఉన్నాడు ఆయన, ఆ ఋషి స్వామీజీ కాదు. ఆయన పిలిచాడు నన్ను. పిలిచి ఏం చేసావంటే చరిత్ర చదివానండి బాబా చరిత్ర అన్నాను. కానీ అది చదవటానికి ముందు నువ్వు కర్మయోగం చేస్తున్నావా, చెయ్యాలి అన్నారు. అంటే కర్మయోగం అంటే నాకేం తెలియదు, ఏంటంటే చెప్పండి ఏం చేయాలి, ఆ పద్ధతి ఏంటంటే అక్కడ చీపురుంది తుడు, మొత్తం అంతా తుడు తుడు అన్నాడు. ద్వారకామాయి అంతా తుడిపించాడు ఆయన. అది అలా తుడుస్తూ ఉండు, మళ్ళీ సాయంత్రం వస్తే మళ్ళీ ఒకసారి మళ్ళీ తుడు. అక్కడ బాగుంది బాగలేదనేది నీకొద్దు, నీ క్రియ నువ్వు చేస్తూ ఉండు. ఇది ఇక్కడ, ఇది ఇంకో స్థానానికి వెళితే అక్కడ కూడా ఇలాంటి ఒక మంచి క్రియని నువ్వు సాధనగా తీసుకో. అలాగ నీ దేహాన్ని ముందు నువ్వు ఆధ్యాత్మికంలో పెడితే అప్పుడే లోపలికి ఒక సత్యం లోపలికి వెళుతుంది, లేకపోతే బయటే ఉండిపోతుంది అని ఆయన భలే నేర్పాడు. అది అందుకని కర్మయోగం నిరంతరం జరగాలి. కర్మయోగానికి భక్తి యోగం జోడించాలి, కర్మలు చేస్తూ. అందుకని పూజ అనేది క్రియలు, దేహపరమైన క్రియ ప్లస్ భగవంతుడికి సంబంధించిన భావన. అన్ని వస్తువులు వాడతాం, పదార్థాలు వాడతాం పూజలో. అందుకని కర్మయోగం చేస్తూ భక్తి యోగాన్ని, భక్తి యోగంలో అక్కడ రూపం ఉంటుంది, భగవంతుడు దేవి దేవతల రూపం, నామం అవి ఉంటాయి. అక్కడ కొన్ని వస్తువులు వాడతాం అక్కడ భక్తి యోగంలో. ప్రధానంగా భక్తి యోగంలో మనం మంత్రయోగం ఉంటుంది. మంత్రం మంత్రం మనస్సుని, మనస్సులో ఉండే వికారాలని, మనస్సులో ఉండే చంచలత్వాన్ని నియంత్రించి శుద్ధి చేసే ఒక మంచి క్రియా సాధన, గొప్ప క్రియా సాధన, ఏకాగ్రతను పెంచే సాధన మంత్రయోగం అనేది. అందుకనే గురువు దగ్గరికి వెళితే ముందు మంత్రం ఇస్తారు, మంత్రం అడగాలి. గురుమంత్రం గురుమంత్రం అది ఈ ఎంత గొప్ప మనకి జీవితంలో ఎంత అంధకారంలో ఉన్నా గురుమంత్రం మనకు వెలుగునిస్తుంది, గురుమంత్రం స్మరిస్తే. అలాగ మంత్రయోగం భక్తి యోగంలో అది ఒక భాగం ఉంటుంది, రెండు కలిసి ఉంటాయి. ఆ భక్తి యోగం మనం అనుసరించి భగవంతుడు ఉన్నాడు, ఇదిగో నేను ఈ పూజ చేశా, ఈ ఇక్కడ నేను మొక్కుకున్నా, ఇక్కడ నేను భగవంతుడికి సంబంధించిన క్రియ ఇప్పుడు నేను శ్రద్ధగా చేశాను అని ఎవరైతే చేస్తారో ఒక అనుభవం దొరుకుతుంది.
భగవ అక్కడ రాయి అయినా, శిల్పమైనా, శిల అయినా, ఫోటో అయినా మనం భక్తిగా మనం చేస్తే యోగంగా మార్చుకుని మనం అక్కడ ఫలితం అనుభవం వస్తుంది. ఏమొస్తుంది? ఓ భగవంతుడు ఉన్నాడు, నేను చేసిన క్రియకి ఫలితం ఇచ్చాడు అని ఫ్రెష్గా ఒక తాజా అనుభవం దొరుకుతుంది. అదే నిరూపణ, భగవంతుడు నిరూపించుకుంటూ ఉంటాడు. అందుకని భక్తి యోగంలో మనకు ఒక అనుభవం దొరికి మనకి ఆ ఒక శ్రద్ధ పెరుగుతుంది. ఆ ఉన్నాడు, ఖచ్చితంగా ఉన్నాడు సుమా అని చెప్పగలుగుతాడు నిజమైన భక్తుడు. అది ఆ భక్తి యోగంలో అది రావాలి. భగవంతుని మీద గురి విశ్వాసం మనకి కుదరాలి, కుదిరేలా చేయాలి. అప్పుడు ఏమవుతుంది? భగవంతుడు ఎవరు, ఏమిటి, ఎంత, ఇంకా విశాలంగా చూస్తాం. ఇక విగ్రహం పరిమితం అవ్వ తర్వాత తర్వాత ఒక జ్ఞానం తెలుస్తుంది. అయితే నేను ఎలా పుట్టాను, ఈ భగవంతుడే నన్ను సృష్టించాడా, నేను చేసే క్రియ నేను చేస్తున్నానా, భగవంతుడు చేస్తున్నాడా, ఈ విచారణ మనం తర్వాత మనం పెంచుకోవాలి. ఒక్కొక్కసారి ఒక్కొక్క యోగం నుంచి ఇంకో యోగంలోకి వెళ్ళటం ఒక్కొక్కసారి బంధించుకుంటాం. కొంతమంది పూజలు చేస్తారు, ఎనభై ఏళ్ళు వచ్చిన పూజలు చేస్తూనే ఉంటారు. ఆ విగ్రహాన్ని వదలరు, ఆ ఫోటోని వదలరు. ఎందుకంటే వాళ్ళకి ఎవరు ఒక గురువు మార్గదర్శకుడు లేకపోతే ఒక క్రియలో ఇరుక్కుపోతారు, అదే జీవితం అని. గురువు ఉంటే, sadhguru ఉంటే ఒక్కొక్క యోగాన్ని చేయించి అనుభవాన్ని ఇచ్చి అనుభవం పొందేలా చేసి రెండవ యోగ మార్గానికి, రెండవ మెట్టుకు తీసుకెళ్తాడు. అందుకనే గురువు ద్వారా కర్మయోగం, సద్ గురువు ద్వారా భక్తి యోగం అని ఏ యోగ సాధనైనా గురువు ద్వారా, గురువుని ఆశ్రయించి గురువుని సాక్షిగా ఉంచుకుని జరుపుకోవాల్సిందే. అప్పుడు గురువు ఏం చేస్తాడు? ఎప్పుడూ నువ్వు పూజలు కాదు, ఎప్పుడూ నువ్వు మంత్రం కాదు, నీ మనస్సు ఒక స్థిమితానికి వచ్చిందనుకో మంత్రం ఆపే, అనుభూతిలోకి రా, మనోతీతం అవ్వు. మనస్సును ఆధీనం తెచ్చుకోవడం కోసం మంత్రయోగం. మనస్సు నీ ఆధీనంలోకి వచ్చింది, ఆలోచనలు తగ్గిపోయాయి, మనోతీతమైపో. అమనస్క స్థితి అంటారు. అమనస్క స్థితి, no mind status, mindful status, ఈ రెండు ఉంటాయి ఇక్కడ ఇంగ్లీష్లో చెప్పుకుంటే. అది గురువు అక్కడ చేంజ్ ఓవర్ ఇస్తాడు. ఇంకా ఆపేసేయి, ఆపు చెయ్యి అని ఎప్పుడైతే చెప్పాడో అదే గురువు చెప్తాడు ఒకరోజు ఆపు, ఇదిగో రెండవది ఇది, మూడవది ఇది, అలాగా. అందుకనే గురువు ద్వారా చేసే సాధనే మనకి మెట్లు, రకరకాల మెట్లు ఎక్కించే ఆ శిఖరం దగ్గరికి, ఆ ఉత్తమ శిఖరం దగ్గరికి తీసుకుపోతుంది. అప్పుడు ఇంకా ఆయన చెప్తాడు, వదిలిపెట్టి ఇంకా విచారణలోకి రా, పరిశీలనలోకి రా, దృష్టిని లోపలికి, నీకు ఏదైతే ఆ భగవంతుడు ఉన్నాడని నమ్ముతున్నావో నమ్మకంలోకి వెళ్ళు, క్రియను వదిలిపెట్టి నమ్మకంలోకి వెళ్ళు. నువ్వు నమ్ముతున్న దాన్ని ప్రాక్టికల్గా నువ్వు మార్చుకో, ప్రాక్టికల్గా మార్చు.
క్రియలతో వచ్చే ప్రాక్టికాలిటీ వేరు, విచారణతో వచ్చే అనుభవం అనుభవ జ్ఞానం వేరు. అలాగా గురువు మనల్ని ఆ మెట్లు మారుస్తాడు, స్టెప్స్ మారుస్తాడు, క్రియలు మారుస్తాడు, క్రియలు ఆపుతాడు, విచారణలోకి తీసుకొస్తాడు. ఇవన్నీ జరిగితే అక్కడ జ్ఞానయోగం రెండు తెలుస్తాయి, ద్వంద్వం అర్థమవుతుంది. ఓహో రెండు నడుస్తున్నాయా అనేది అర్థమయ్యేలాగా చేస్తాడు గురువు. ఆ రెండింటిని అర్థం చేసుకుంటే ఏది తప్పు కాదు, ఏది ఒప్పు కాదు, ఏది మంచి కాదు, ఏది చెడు కాదు. ద్వంద్వాన్ని ద్వంద్వంగా అర్థం చేసుకుని ద్వంద్వం వెనుక ఆ ద్వంద్వాతీతమైనది ఉంది, అద్వైతం ఉంది, ద్వైతం దాటి అద్వైతం ఉంది, విశిష్ట అద్వైతం కూడా ఉంది. ఇవన్నీ గురు చరణాలు పట్టుకుంటే అర్థమవుతాయి. ఆ జ్ఞానం ఎప్పుడైతే వచ్చిందో ఆ మూలంగా మనకు ఫైనల్గా తెలిసేది ఏమిటి అంటే, ఇన్ని లేవు, ఇంత లేదు, అందరూ లేరు, ఎవరూ లేరు, ఉన్నదొక్కటే భగవంతుడు. ఆ భగవంతుడే నాలో ఉన్నాడు, అంతటా ఉన్నాడు. నాలో ఉన్న భగవంతుడిని నేను గుర్తిస్తాను అని ఆ మనలో ఎవరిలో ఉన్న భగవంతుని వాళ్ళు గుర్తించి ఆ భగవంతుడితో ఒకటైతే అతను ఆ గుర్తించేవాడు ఉండడు, గుర్తింపబడేది ఉండదు. అక్కడ ధ్యానం జరిగిపోతుంది. ధ్యాన స్థితికి వెళ్ళిపోతాం, సమాధి స్థితికి వెళ్ళిపోతాం. ఇక క్రియ, ఆలోచన, దేహపరమైన దేహం లేదు అక్కడ. దేహం లేనప్పుడు ఏది ఉండదు. ఏముంటుందంటే ఆ ఉన్నదేదో ఉంటుంది, దానికి పేరు పెట్టలేం. అది స్థితి, అనుభూతి అతీతమైంది కనుక అక్కడ ఇక పేర్లు పెట్టే అవకాశం లేదు. ఎవరి అనుభూతి వాళ్ళదే. ఒకటి మాత్రం ఉందని చెప్పగలం, అతీత స్థితి ఉంది, అంతర్ముఖ స్థితి ఉంది. అంతరాంతరాలలోకి ప్రయాణించిన వ్యక్తి మాత్రమే దానిని గుర్తించగలుగుతాడు అనేది మనం ఇక్కడ సాధనలో మన లక్ష్యం అది పెట్టుకోవాలి. ఆ రకంగా మనం వెళదాం. హరి ఓం గురుదేవ్, హరి ఓం సాయి.